ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్న నేరానికి మదనపల్లె పూర్వపు ఆర్డీఓ మురళిని ఏసీబీ అధికారులు తిరుపతిలో అదుపులోకి తీసుకున్నారు. నేడు మదనపల్లె, తిరుపతి నగరాల్లో ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. మదనపల్లె నందు ఏసీబీ సీఐ హేమంత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ దాడులు జరిగాయి. పట్టణంలోని ప్రశాంత్ నగర్ నందున్న ఆర్డీఓ సోదరుడి ఇంట్లోనూ, మురళి బినామీగా భావిస్తున్న కురువంకలోని వీఆర్ఓ శేఖర్ ఇంటిలో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్ల దగ్ధం కేసుకు సంబంధం లేదని అధికారులు చెబుతున్నా మూలం అదే అన్న వాదన బలంగా వినిపిస్తుంది.
प्रदीप प्रदीप विचार सांगे तनी आलोचना अनंतपुराला आणि अनंतपुरात नाही वेगळं म्हणाला आहे. By three forty five लगी नुंग्यात. आता जे प्रग प्रदीप प्रवीण पण फोन केला होता थ्री फॉर्टी फाय बरं का? काय म्हणते ठक नान.